రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ఆరాధన. చిత్రమైన ఆత్రమేదో, చిత్రమైన ఆత్రమేదో నిమిషమైనా నన్ను నిలవనీకుంది. మరెన్నటికీ నిన్ను వీడిపోని విడిపోని అందమైన అనుబంధమవ్వాలని నిలువెత్తు ఆరాధనకు రూపమై నేను నీకై నిలవాలని ఉంది. నిలువెత్తు ఆరాధనకు రూపమై నేను నీకై నిలవాలని ఉంది. నడిరాత్రి నిశీదిలో తారకలా మెరుస్తావో, చంద్రునిలా వెన్నెలే పంచుతావో, గ్రీష్మంలా వెచ్చగా నన్ను చుట్టుకుంటావు, హేమంత తుషారమై నన్ను స్నిగ్ధను చేస్తావు. నీ చెయ్యి పట్టుకుని ఏడడుగులు వెయ్యాలని ఉంది నిండు పున్నమి సాక్షిగా. నీ చెయ్యి పట్టుకుని ఏడడుగులు వెయ్యాలని ఉంది నిండు పున్నమి సాక్షిగా. మెత్తని పెదవులతో వెచ్చని స్వచ్ఛమైన ముద్దుతో, మెత్తని పెదవులతో వెచ్చని స్వచ్ఛమైన ముద్దుతో నిన్ను ముంచెయ్యనా? కల్మషములేని నా కంటి కాంతులలో నిన్ను నిలువెత్తుగా నింపుకోనా? కల్మషములేని నా కంటి కాంతులలో నిన్ను నిలువెత్తుగా నింపుకోనా? నా పెదవి వంపులో, నా పెదవి వంపులో చిరునవ్వుగా నిన్ను అందంగా పొదుపుకోనా? నీకై జన్మ జన్మలకై వేచి ఉంటూ, నీకై జన్మ జన్మలకై వేచి ఉంటూ నా కన్నులతో నిత్యం నీరాజనాలు పట్టనా? నా కన్నులతో నిత్యం నీరాజనాలు పట్టనా? క్షణమైనా నిలువనీయని నీ ప్రేమకై, క్షణమైనా నిలువనీయని నీ ప్రేమకై ఏమిచ్చి రుణం తీర్చుకోను చెప్పు, ఏమిచ్చి రుణం తీర్చుకోను చెప్పు.